హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో అయితే నేను పింక్ కలర్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను అనమాట, కట్ వర్క్ ఇది. అది నేను ఒక వీడియో పెట్టాను, అదైతే చాలా వరకు వ్యూస్ అయితే వచ్చాయి. అంటే ఆల్మోస్ట్ ఒక 48K వరకు అయితే వచ్చాయి అనమాట. So thank you so much అందరికీ, చూసిన వాళ్ళందరికీ అండ్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఆ వీడియోలో నేను ప్రతి ఒక్కటి చాలా క్లారిటీగా చెప్పాను. ఇదేనండి ఆ బ్లౌజ్ అయితే. సో ఈ బ్లౌజ్ గురించి నేను ఆ వీడియోలో మొత్తం కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ చెప్పాను. అంటే దీనికి ఏ పర్ల్స్ యూజ్ చేశాను, ఎంత పడ్డాయి అండ్ ఏ కలర్, I mean అంటే ఏ థ్రెడ్ యూజ్ చేశాను, కాటన్ థ్రెడ్డా సిల్క్ థ్రెడ్డా అనేది చాలా అన్ని డీటెయిల్గా నేను చెప్పాను. యాక్చువల్గా నేను ఒక వీడియో చేశాను అంటే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఏంటంటే కమెంట్ సెక్షన్లో నాకు డౌట్స్ కాకుండా కొంచెం మంచి కాంప్లిమెంట్స్ రావాలి అని నేను ఫీల్ అవుతాను అనమాట. సో అందుకే నేను ఏదైనా సరే ఆల్మోస్ట్ 99% అన్నీ నేను అయితే డీటెయిల్స్ క్లియర్గానే ఇస్తాను. కాకపోతే ఏంటంటే చాలామంది స్కిప్ చేసేసి తర్వాత కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారనమాట. సో ఆల్మోస్ట్ అది ఈ బ్లౌజ్ వీడియో నేను ఆల్మోస్ట్ అప్లోడ్ చేసి కూడా ఆల్మోస్ట్ 2 మంత్స్ అయింది, కానీ ఇంకా దాని మీద డౌట్స్ అడుగుతూనే ఉన్నారనమాట. సో ఏంటంటే మీరు స్కిప్ చేసి చూడడం వల్ల నేను అక్కడ చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీకు కరెక్ట్గా తెలియట్లేదు. సో అందుకనే ఈరోజు ఈ వీడియోలో నేను ఈ బ్లౌజ్ గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను, అలా ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఉంది, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నేను ఏమేమి యూజ్ చేశాను, ఎంత పడ్డాయి ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్ బ్లౌజ్ విషయానికి వచ్చేస్తే ఈ బ్లౌజ్ మీరు ఎక్కడ స్టిచ్ చేయించుకున్నారు, ఎంత కాస్ట్ పడింది అని అడుగుతున్నారు. సో నేను బ్లౌజ్ కాస్ట్ అయితే నేను చెప్పడం లేదండి. ఎందుకు అనంటే ఇది మనం స్టిచ్ చేయించుకోవడం అనేది మనం స్టిచ్ చేయించుకునే ప్లేస్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో ఏంటి అంటే మనము కొంతమంది ఇళ్ళలోనే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు, సో వాళ్ళకి కొంచెం తక్కువ కాస్ట్ తీసుకుంటారు. అలా కాకుండా మనం కొంచెం షాప్స్లో అలా కనుక స్టిచ్ చేయించుకుంటే వాళ్ళు ఇంకెక్కువ కాస్ట్ తీసుకుంటారు. అలాగే మనం బొటిక్ వాళ్ళ దగ్గర చేయించుకుంటే వాళ్ళు ఇంకా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. అండ్ అలాగే ప్లేసెస్ని బట్టి ఎలాగైతే కాస్ట్ వేరియేషన్ ఉంటుందో మనం ఉండే ప్లేస్ని బట్టి కూడా, అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట, ఒక్కొక్క సిటీలో ఒక్కొక్కలాగా ఉంటుంది. సో అందుకే దీని కాస్ట్ అయితే నేను చెప్పడం లేదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది దీనికోసం యూజ్ చేసిన డ్రాప్ షేప్ కుందన్స్ ఇవి. సో ఇది నేను మీరు ఎన్ని తులాస్ యూజ్ చేశారు అని అడిగారు. సో నేను ఇవి తులాస్లో అయితే తీసుకోలేదండి. అండ్ నాకైతే ఇలాగ ప్యాకెట్లో వచ్చిందనమాట. సో ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి నాకు 65 రూపీస్ అయితే పడింది. సో ఇలాంటివి నేను 3 ప్యాకెట్స్ తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ నాకు ఒక బ్లౌజ్కి వచ్చేసి 1.5 ప్యాకెట్ అయితే సరిపోయిందనమాట.
అండ్ ఇంకో హాఫ్ ప్యాకెట్ వచ్చేసి నేను ఒక బ్లూ కలర్ బ్లౌజ్ స్టిచ్ చేశాను కదా, సో దానికి వచ్చేసి నేను ఎల్బో హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేశాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒకసారి కింద లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. సో ఇదనమాట. ఇలాంటివి మీరు అంటే సేమ్ నేను స్టిచ్ చేసినట్టే స్టిచ్ చేయాలి అని అనుకుంటే ఇలాంటివి మీకు 2 ప్యాకెట్స్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతాయి, ఇంకా కొన్ని మిగులుతాయి కూడాను. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ థ్రెడ్స్ యూజ్ చేశారు అని అంటున్నారు. సో థ్రెడ్స్ వచ్చేసి ఇక్కడ గోల్డ్ కలర్ చైన్ స్టిచ్ వేశాను కదా, సో ఇదంతా కూడా వచ్చేసి సిల్క్ థ్రెడ్ అండి. సో ఒకళ్ళైతే ఏమో మెరిసే థ్రెడ్ అని అన్నారు, మరి మెరిసే థ్రెడ్ అంటే మరి వాళ్ళ ఉద్దేశంలో సిల్క్ థ్రెడ్ ఏమో నాకైతే క్లారిటీ లేదులే కానీ, సో నేనైతే ఇక్కడ వచ్చేసి సిల్క్ థ్రెడ్ యూజ్ చేశాను. అండ్ ఈ పర్ల్స్ బీడ్స్ ఇవన్నీ స్టిచ్ చేశాను కదా, కట్ బీడ్స్ ఇవన్నీ. సో ఇవన్నీ వచ్చేసి నేను నార్మల్ థ్రెడ్తో స్టిచ్ చేశాను అనమాట. సో పింక్ కలర్ నార్మల్ థ్రెడ్తో స్టిచ్ చేశాను. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇదంతా వచ్చేసి నార్మల్ థ్రెడ్, కాటన్ థ్రెడ్ 2 స్ట్రాండ్స్గా తీసుకున్నాను. ఇది వచ్చేసి సిల్క్ థ్రెడ్, ఇది కూడా 2 స్ట్రాండ్స్గా తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి పర్ల్స్, ఈ పర్ల్స్ వచ్చేసి నేను 2 mm పర్ల్స్ అయితే స్టిచ్ చేశాను. సో ఇవైతే మనకి ఆల్మోస్ట్ ఒక తులం వరకు సరిపోతాయి. సో తులం అంటే 10 గ్రామ్స్. సో ఇక్కడ నేను ఉన్న ప్లేస్లో అయితే నాకు తులం వైజ్గానే ఇస్తారు. 5 గ్రామ్స్ 4 గ్రామ్స్ అలా ఇవ్వమంటే ఇవ్వరు, మినిమం 1 తులా తీసుకోవాలన్నమాట. సో ఇవి నాకు ఈ బ్లౌజ్కి 1 తులా అయితే సరిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏవైతే స్టిచ్ చేశానో ఈ డ్రాప్ షేప్ బీడ్ యూజ్ చేసిన తర్వాత ఇక్కడ కూడా అదే పర్ల్ని యూజ్ చేశాను. నెక్స్ట్ కట్ బీడ్స్ అనమాట. కట్ బీడ్స్ కూడా నేను వచ్చేసి ఒక తులం తీసుకున్నాను, అవి సరిపోతాయి. సో నాకైతే అవి సరిపోయాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చమ్కీస్. ఈ చమ్కీస్ వచ్చేసి నేను పింక్ కలర్ చమ్కీస్ యూజ్ చేశాను. Pink and gold colour shade వచ్చిందనమాట, కంప్లీట్ పింక్ కాదు. సో మీకు ఇక్కడ ఈ వీడియోలో కూడా ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. సో ఇలాగా షైన్ అవుతూ ఉంటాయి మనము లైటింగ్ని బట్టి, సన్లైట్కి కానీ నైట్ టైం పార్టీస్కి అలా వెళ్ళినప్పుడు ఇవి కలర్ షేడ్ అవుతూ ఉంటాయి. షేడింగ్ అండ్ మీన్ కలర్ కొంచెం బ్రైట్ అవుతుంటాయి అనమాట. So pink and gold colour షేడ్లో వచ్చింది ఇది. సో ఆ చిప్స్ అయితే యూజ్ చేశాను. సో ఈ చిప్స్ వచ్చేసి కూడా ఆల్మోస్ట్ నేను అంతకుముందే తీసుకున్నానండి ఇవి. సో అవి మిగిలినవి అయితే స్టిచ్ చేశాను అనమాట, ఇవి కొత్తగా ఏం తీసుకోలేదు. అలాగే ఇవి కుందన్స్ అనమాట. సో నేను ఇవి కుందన్స్ కూడా అంతకుముందు ఉన్నాయి. నేను ఈ బ్లౌజ్కి వైట్ కుందన్స్ కూడా తీసుకున్నాను, సేమ్ ఇలాగా ఉండేవే. ఇవేంటంటే నేను స్టిచ్ చేసే తీసుకున్నాను, పేస్ట్ చేసే అయితే మళ్ళీ ఊడిపోతాయేమని చెప్పేసి స్టిచ్ చేసే చేసుకున్నాను. ఏంటంటే నేను ఒక బ్లౌజ్కి ఏదైనా యూజ్ చేస్తున్నాను అంటే ఆల్మోస్ట్ స్టిచ్ చేసే యూజ్ చేస్తాను, పేస్ట్ చేసే చాలా తక్కువగా యూజ్ చేస్తాను. ఎందుకంటే అవి మళ్ళీ తర్వాతకి ఫ్యూచర్లో ఊడిపోతే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి నేను ఎక్కువగా స్టిచ్చింగ్ చేసేవి యూజ్ చేస్తాను అనమాట. సో ఇది కూడా నేను పింక్ కలర్దే తీసుకున్నాను అండ్ వైట్ కలర్ది కూడా తీసుకున్నాను. కానీ వైట్ కలర్ది అయితే స్టిచ్ చేయలేదండి, నాకు వైట్ కలర్ మీద పింక్ కలర్దే కొంచెం బాగుంది అని అనిపించింది. సో ఇదేంటంటే క్రిస్టల్ లాగా ఉందన్నమాట ఈ పర్ల్ వచ్చేసి, ఇక్కడ యూజ్ చేసిన క్రిస్టల్ వచ్చేసి. సో అందుకే ఇది కొంచెం షైన్ అవుతుంటుంది కదా అని ఇది యూజ్ చేశాను.
సో ఇక్కడికి వచ్చేసి నేను 3 3 కట్ బీడ్స్ యూస్ చేశాను. 3 కట్ బీడ్స్ యూస్ చేసి ఇక్కడ ఒకటి వచ్చేసి నేను ఇలాగ చెమ్కీ అయితే పెట్టాను అనమాట. సో దీనికి వచ్చేసి మనకి షేప్కి ఎన్ని అవుతాయో అన్ని తీసుకోవాలి. అండ్ ఈ లెంత్ కూడా నేను 2 ఇంచెస్ తీసుకున్నాను అనమాట ఇలాగా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ ఏంటంటే ఈ 2 ఇంచెస్ లెంత్కే తీసుకుంటే మాత్రమే మనకి ఈ డిజైన్ అనేది ఫిట్ అవుతుంది. ఈ లెంత్ మనకి ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా గ్యాప్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. సో అందుకే నేను 2 ఇంచెస్ ఉండేలాగా అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో నేను స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ ఈ లెంత్ నుంచి ఈ లెంత్ వచ్చేసి అట్లీస్ట్ 2 ఇంచెస్ అయితే సరిపోతుంది, నాకు 2 ఇంచెస్ పెట్టండి అన్నాను. సో ఈ డిజైన్కి అయితే 2 ఇంచెస్ లెంత్ ఉండాలి ఇక్కడ నుంచి ఇక్కడికి. సో మీరు ఎక్కువ తక్కువ తీసుకుంటే డిజైన్ మార్చుకోవాలి. మీరు సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడికి వచ్చేసి నేను ఏవైతే 3 3 పర్ల్స్ అండ్ యూస్ చేశానో సేమ్ డ్రాప్ షేప్ పర్ల్స్ ఇక్కడ కూడా 3 3 ఇలాగా అక్కడ స్టిచ్ చేశాను అనమాట. అండ్ ఓవరాల్గా బ్లౌజ్ బ్యాక్ సైడ్ అయితే ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. సో హ్యాండ్స్కి కూడా నేను కింద వచ్చేసి నెక్కి ఏదైతే ఇచ్చానో డిజైన్ సేమ్ అదే డిజైన్ ఇచ్చాను. ఫస్ట్ చైన్ స్టిచ్, తర్వాత పర్ల్స్, అగైన్ చైన్ స్టిచ్. ఇక్కడికి వచ్చేసి నేను 4 4 పర్ల్స్ యూజ్ చేసినట్టు గుర్తుందండి నాకు, కానీ 2 2 పర్ల్స్ స్టిచ్ చేసుకోండి ఇక్కడ. అండ్ ఈ చైన్ స్టిచ్, ఈ పర్ల్స్ ఎలాగా స్టిచ్ చేసుకోవాలి, ఇవన్నీ లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేదు అంటే మీరు ఓల్డ్ వీడియోలో దీంట్లో ఈ బ్లౌజ్ వీడియోలోకి వెళ్ళి చూసినా కూడా అవన్నీ నేను క్లియర్గా చెప్పిన వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ దీనికి నేను ఎల్బో హ్యాండ్స్కి వచ్చేసి ఎల్బో హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేయాలి అనుకున్నాను. బట్ ఏంటంటే ఈ కట్ వర్క్ వచ్చిన దగ్గర ఆల్మోస్ట్ ఇది నాకు ఎల్బో వరకు వచ్చిందనమాట. సో కొంచెం గ్యాప్ ఉంటే బాగుంటుంది అలా హ్యాంగింగ్స్ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు, కానీ ఇవి ఎగ్జాక్ట్గా ఎల్బో వరకు వచ్చాయి కాబట్టి ఇక్కడ వచ్చేసి నేను 6 mm పర్ల్ అయితే యూజ్ చేశాను. అండ్ ఇక్కడికి వచ్చేసి ఈ 2 mm పర్ల్తో దీన్ని లాక్ అయితే వేసేసాను అనమాట. అండ్ ఇక్కడ సేమ్ బ్యాక్ నెక్కి ఏదైతే ప్యాటర్న్ ఇచ్చానో సేమ్ అదే ప్యాటర్న్ ఇచ్చాను ఇక్కడ. అండ్ ఇక్కడికి వచ్చేసి నేను హ్యాండ్స్ కొంచెం వేరేలాగా స్టిచ్ చేద్దాం అనుకున్నానండి, కానీ నేను అనుకున్న ఆ హ్యాండ్స్ నేను వేరే బ్లౌజ్కి అనుకున్నాను. సో అందుకే దీనికి వచ్చేసి మళ్ళీ నేను ప్యాటర్న్ చేంజ్ చేశాను. ఇదంతా వచ్చేసి నేను gold, pink, white colour use చేశాను అనమాట. ఏంటంటే ఎక్కువగా శారీస్లో పింక్ కలర్ బ్లౌజెస్ అనేవి కామన్గా ఉంటున్నాయి ఈ రోజుల్లో. సో అందుకే అని చెప్పేసి నేను పింక్ అండ్ గోల్డ్ కలర్తో వేసుకుంటే ఏ శారీ మీదకైనా మనం మల్టిపుల్ శారీస్ మీదకి కావాలి అంటే వేసుకోవచ్చు అని తీసుకున్నాను. అంటే నాకు మల్టిపుల్ శారీస్ మీదకి ఒకటే బ్లౌజ్ ఉందని కాదు, చాలా బ్లౌజెస్ ఉన్నాయి, బట్ ఇది నేను ఆప్షనల్గా తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి నేను ఇక్కడ అంతా చైన్ స్టిచ్ ఇచ్చాను అనమాట. సో చైన్ స్టిచ్ ఇచ్చి ఇక్కడ డ్రాప్ షేప్ కుందన్స్ 3 3 స్టిచ్ చేశాను. ఇవి స్టిచ్ చేసేటప్పుడు కూడా 2 2 టైమ్స్ స్టిచ్ చేసుకోండి. నేను మీకు చూపించినప్పుడు 1 టైమే స్టిచ్ చేసుకున్నట్టు చూపించాను, అందుకే ఇవి కొంచెం లూజ్ అయిపోతున్నాయి. సో ఎందుకైనా మంచిదని నెక్స్ట్ బ్లౌజ్కి నేను 2 2 టైమ్స్ స్టిచ్ చేసుకున్నాను, ఏది స్టిచ్ చేసుకున్నా. సో అప్పుడైతే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మీరు ఈ ప్యాటర్న్ మీరు చేసుకోవాలి అనుకుంటే 2 2 టైమ్స్ స్టిచ్ చేసుకోండి, ఒక్కొక్క దాన్ని వచ్చేసి ఒక్కొక్క బీడ్ని వచ్చేసి, అప్పుడు వర్క్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో దీనికి కూడా ఈ పర్ల్స్ కూడా ఇలాగా ఈ 2 డిజైన్స్కి మధ్యలో ఈ డిజైన్, ఈ డ్రాప్ షేప్ కుందన్స్ వచ్చేలాగా ఇలాగైతే డిజైన్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి పైన కొంచెం గ్యాప్ ఇచ్చేసి సేమ్ డ్రాప్ షేప్ కుందనే యూజ్ చేశాను. బట్ ఈ కుందన్ వచ్చేసి వేరు, ఈ కుందన్ డిఫరెంట్ అనమాట. సో ఇవి ఆల్రెడీ నేను వేరే బ్లౌజ్కి స్టిచ్ చేసుకున్నప్పుడు మిగిలినాయి నాకు ఇవి. సో ఆ బీడ్స్ వచ్చేసి నేను ఇక్కడైతే స్టిచ్ చేశాను. అండ్ ఇది ఇంకొక డౌట్ వచ్చేసి ఇది ఏ క్లాత్ అని అడుగుతున్నారండి. యాక్చువల్గా ఈ క్లాత్ వచ్చేసి నేను ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అట్లీస్ట్ ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయినా తీసుకున్నాను. ఎందుకు అని అంటే అప్పుడు నేను కంప్యూటర్ వర్క్ అయితే చేయించుకోవాలి అనుకున్నాను. సో దానికోసమని తీసుకున్నాను అనమాట. సో వాళ్ళని అడిగితే వాళ్ళు సాటిన్ సిల్క్ వద్దు, రా సిల్క్ అయితే తీసుకోండి, రా సిల్క్ అయితే వర్క్ చేయడానికి బాగుంటుంది, కాటన్ సాటిన్ సిల్క్ అయితే అంతగా జారిపోతుంటుంది, వర్క్ సరిగ్గా రాదు అన్నారనమాట. సో అందుకే రా సిల్క్ తీసుకున్నాను. కానీ అప్పుడు నాకు ఇలాగే కట్ వర్క్ చేయించుకోవాలని ఉండేది. అంటే ఇలాగే అంటే కొంచెం అటు ఇటుగా అయినా సరే వేరేలాగా నేను కట్ వర్క్ చేయించుకోవాలని నాకు ఇష్టం ఉంది. బట్ వాళ్ళు ఏంటంటే కట్ వర్క్ అంటే కొంచెం క్లాత్ కాల్చాలి కదా, మాకు అలా ఇష్టం లేదు అని అన్నారు. సర్లేని వదిలేసి తర్వాత నేను మళ్ళీ ఇది ఇలాగా నేను స్టిచ్ చేయించుకున్నాను. సో స్టిచ్ చేయించుకున్న తర్వాత ఇదంతా వర్క్ అయితే ఇలాగా చేసుకున్నాను అనమాట. సో మీరు స్టిచ్ చేసుకోవాలి అని అనుకుంటే ఇలాగ రా సిల్క్ కాకుండా సాటిన్ సిల్క్ తీసుకోండి, వర్క్ అనేది ఇంకా ఎలివేట్ అవుతుంది, చాలా బ్రైట్గా కనిపిస్తుంది. సో ఇదైతే వచ్చేసి నేను రా సిల్క్ తీసుకున్నాను. మీరు ఇలా స్టిచ్చింగ్ బ్లౌజ్ మీద వర్క్ చేయించుకోవాలి అని అనుకుంటే మీరు ఎటువంటి ప్రాబ్లం లేకుండా సాటిన్ సిల్క్ అయితే తీసుకోండి. ఏంటంటే నేను ఒక 1-2 బ్లౌజెస్ కుట్టిన తర్వాతకి నాకు అర్థమైంది అనమాట అది. సో అందుకే చెప్తున్నాను. సో ఇలా రా సిల్క్ కాకుండా సాటిన్ సిల్క్ తీసుకుంటే మనం చేసే వర్క్ కూడా ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది. ఎందుకంటే సాటిన్ సిల్క్ అంటేనే మనకు కొంచెం షైన్ అవుతుంది కాబట్టి. సో మీరు తీసుకుంటే అలాగా తీసుకోండి. సో అంటే మామూలుగా వర్క్ చేస్తే సాటిన్ సిల్క్ మీద సరిగ్గా రాదు అంటారు, కానీ అదేం ప్రాబ్లం ఉండదండి. ఆమె అయితే నాకు అలా చెప్పింది, మరి అలా ఎందుకు చెప్పిందో నాకు అర్థం కాలేదు. తర్వాతకి నేను కొన్ని కొన్ని చోట్ల చూసిన తర్వాతకి నేను రియలైజ్ అయ్యాను అనమాట. సో మీరు కావాలి అనుకుంటే, అంటే మీరు మామూలుగా వర్కులకు బయటకు ఇచ్చుకున్నా, అంటే సపరేట్ బ్లౌజ్ పీస్ తీసుకొని బయట ఇచ్చుకున్నా, లేకపోతే ఇలాగ మీరే మీ బ్లౌజెస్కి ఇంట్లోనే వర్క్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఇలాగా మీకు కావలసినట్టుగా ఎలాగ స్టిచ్ చేసుకున్నా సాటిన్ సిల్క్ అయితే బాగుంటుంది. సాటిన్ సిల్క్ అయితే ప్రిఫర్ చేయండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. సో ఇప్పుడైతే కంప్లీట్గా దీని గురించి అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చేసానని అనుకుంటున్నాను. సో ఇంకేది డౌట్స్ అయితే ఉండవని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ప్రతిదీ దీని గురించి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.